Hello friends, we are seventh class students. Today we are going to play a script with letters and their meanings.
I, I am a single letter word. I think myself and I am always selfish.
We. I am two letter word. We show togetherness.
I am three letter words. Ego is always most dangerous. It spoils the relation.
I am four letter word which is essential for every relation.
I am five letters word.
Hey, say properly.
Five. I am five letters letter word. Smile makes love, so always smile.
Rumor.
I am six letter words. Always include me and never believes me.
What is the word? Say again. Words ఏంటో కరెక్ట్గా చెప్తలేరు.
Success. I am seven letter word which makes famous all over the world.
Jealousy. I am a eight letter word. Uh, jealousy is most dangerous, which spoils the whole life.
Knowledge. I am nine letters word. I am full of wisdom and intelligent. Confident. I am ten letter word which improves your personality, so be confident.
No, confidence is the word. Confident is.
Now you tell which word we should adopt and which word we should avoid.
Yes. Yes. Form a circle. ఇంకా కొంచెం పెద్ద. Yeah, now these children have came with different letters and words, that is I. Okay. Shall we adopt I? No. Shall we adopt V? Yes. Shall we adopt ego?
No.
Shall we adopt love?
Yes.
Shall we adopt success, smile?
Yes.
Shall we adopt rumor?
No.
Next one. Shall we adopt success? Shall we adopt jealousy? Shall we adopt knowledge? Shall we adopt confidence? Yeah. So when we avoid I, means it creates nothing but selfish and I am always thinking about myself. I, I, I. అంటే ప్రతి దానిలో నేను, నేను, నేను అనేటువంటి దాన్ని మనం చూస్తాం. నేను కాదు, మన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుండాలి అంటే మనము అనేటువంటి భావన మన లోపల ఉండాలి. నెక్స్ట్ ఈగో. అంటే ప్రతి వ్యక్తికి ఈగో అనేటువంటిది ఉంటుంది, ఉండదు అనేటువంటిది కాదు. కానీ ఆ ఈగోనే జీవితం మొత్తం ఉన్నట్టయితే మనం మన రిలేషన్స్ను, మన సర్కిల్ని, దీంట్లో బ్లడ్ రిలేషన్ కూడా స్పాయిల్ అయిపోయేటువంటి ఆలోచనలు లేదా భావనలు ఏర్పడతాయి. అంటే రక్త సంబంధాన్ని కూడా మనం తెంచుకుంటాం ఎప్పుడు మనకి ఈగో అనేటువంటిది డెవలప్ అయినప్పుడు. కాబట్టి avoid ego. Next, don't believe rumour. అంటే ఎక్కడో ఏదో జరిగింది, ఎవరికో ఏమో అయ్యింది అనేటువంటి పుకార్లు, గాసిప్స్ అంటుంటాం. అలాంటివి వచ్చినప్పుడు, లేదంటే మనకు తెలవకుండా ఎవరైనా మన గురించి ఏదైనా చెప్పినప్పుడు మనం అవతల వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంటాం, నువ్వు అట్లా ఎట్లా చెప్పినావు అని. కానీ it is nothing but a rumour. అందుకే తెలుగు తెలుగులో మీరు చిన్న ఉన్నప్పుడు ఒక పోయం చదివింటారు, వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్. అంటే ఎవరైనా ఏదైనా చెప్పంగానే మనం ఆ చెప్పిండ్రా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోట్లాడకుండా అది ఎంతవరకు నిజము అనేటువంటి దాన్ని మనం తెలుసుకుంటే మన జీవితంలో మనం సక్సెస్ అవుతాం. కానీ మనం ఏం చేస్తాం, ఎవరో ఏదో చెప్తారు పడరాక మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. నువ్వు ఎందుకు చెప్పినావు నా గురించి, నేను నీతోటి అన్నానా? So no need, don't go for such discussions, avoid that. Until and unless your eyes sees and your ears hear, then you believe. అంటే నీ కళ్ళతో చూసినా లేదు నీ చెవులతో విన్నాను నమ్మాలి, కానీ ఎవరో నోటితో చెప్పినటువంటి వాక్యాన్ని మనం నమ్మరాదు. అందుకే హిందీలో ఒక సామెత ఉంది, చీలుడి అంటే భైన్సుడి అని అన్నారంటే వెనకటికి ఇవ్వడం. చీల్ అంటే గద్ద, గద్ద ఎగిరింది అని ఒక వ్యక్తి చెప్పాడు. అది కాస్త ఏమైపోయింది, భైన్సుడి అంటే బర్రెనే ఆకాశంలోకి ఎగిరిపోయింది. అంటే బర్రె ఎక్కడైనా ఆకాశంలో ఎగురుతుందా అంటే చెప్పేవాడు చెప్పినా వినేటటువంటి వాడు ఆలోచించాలి. అందుకే చెప్పేటటువంటి వాడికి వినేవాడు లోకువా అని సామెత. అంటే మనం ఎంత చెప్పినా కూడా వాడు అవతలోడు వింటున్నాడు అంటే he is nothing but a గొర్రె అని అర్థం. తెలుగులో గొర్రె అంటే ఇంగ్లీష్లో sheep. Okay, so think once, twice, thrice and then take the decision. Okay, next jealousy. చూడండి, ఇది కూడా చాలా మోస్ట్ డేంజరస్.
ఎటువంటిదంటే కొంతవరకు మన యొక్క లైఫ్ను కూడా స్పాయిల్ చేస్తుంది. What is that means? Jealousy. ఒకరిని చూస్తే అసూయ, ఒక విషయం వింటే అసూయ, ఒకరు బాగు బాగుపడుతున్నారంటే అసూయ. అందుకే మనం ఎప్పుడు కూడా ఏం చేస్తుంటాం, ఎదుటి వాడిని చూపిస్తూ ఉంటాం. కానీ when we show with one point of finger, the remaining four are showing towards you. అందుకే తెలుగులో ఒక సామెత ఉంది, ఎదుటివాని ఆకులో ఆవగింజ ఎగురుతుండేది కనపడిందంట, కానీ వాని ఆకులో ఏనుగులు ఒరలాడుతుంటే కూడా కనపడలేదంట. అంటే మనం ఎంతసేపటికి ఎదుటివాని యొక్క తప్పులను వెతకడానికి, ఎదుటివానిలో ఉన్న మిస్టేక్స్ ఏంటి, వానిలో ఉన్న బలహీనతలు ఏంటి అనేటువంటివి ఆలోచిస్తాం. కానీ వానిలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ ఏంటి, వానిలో ఉన్నటువంటి బలం ఏంటి అనేటువంటి దాన్ని మనం ఆలోచించం. ఎంతసేపటికి నెగిటివ్ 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 ఆలోచిస్తాం. But when we think in positive way, then we adapt the positive qualities to our life. So we should avoid I, ego and rumour, jealousy. ఇవి మన లైఫ్లో లేకుండా ఉంటే we can get all this with success and we will be confident and we will have the confidence and we will gain knowledge and intellectual. We will become a great personality in the society also. Okay, is it clear? అర్థమైందా అందరికీ? Okay, right.